ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. శని దోషంతో బాధపడుతున్నవారు, శని ప్రభావంతో బాధపడుతున్నవారు, ఈరోజు శని త్రయోదశి ఆగస్టు 31వ తేదీ శ్రవణ మాసము త్రయోదశి శనివారం కలిసి వచ్చాయి కాబట్టి ఈరోజు శివకేశవులకు కూడా చాలా ముఖ్యమైన రోజు. అంతేకాకుండా శని భగవానికి కూడా చాలా విశేషమైన ఈరోజు. ఒక్కసారి మీరు గమనించినట్లయితే త్రయోదశి ఈరోజు తెల్లవారుజామున 2:25 నుంచి రేపు తెల్లవారుజామున 3:40 వరకు ఉంటుంది. ఈరోజు చాలా విశేషకరం. ఈరోజు ఖచ్చితంగా శని భగవానికి జాతకంలో శని ప్రభావంతో బాధపడుతూ అనేక రకాల ముఖ్యంగా అనారోగ్యంతో బాధపడుతున్న వారు, వివాహము ఆలస్యమవుతున్న వారు, పిల్లలు పుట్టడంలో ఆలస్యమవుతున్న వారు, దీర్ఘకాలికంగా ఏ పని కూడా కాకుండా అనేక రకాల ఏలినాటి శనితో బాధపడుతున్న వారు ఉపశమనం కోసం ఖచ్చితంగా ఈ పనులు చేయండి. ఈరోజు శని భగవానికి తైలాభిషేకం చేయించండి. నారికేలము, నల్లటి వస్త్రము, బెల్లము నైవేద్యంగా ఇవ్వండి. ఓం శనీశ్వరాయ నమః అంటూ 108 సార్లు జపించండి. నీలాంజనం సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తండ సంభూతం తం నమామి శనైశ్వరమనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః కేతవే నమః అనే మంత్రాన్ని కూడా 108 సార్లు జపించండి. ఈరోజు ఇదే కాకుండా పురోహితుడికి నువ్వులు, బెల్లము, మంచి వస్త్రము, దక్షిణ స్వామికి దానమివ్వండి. ఈరోజు చేసే ప్రతి పని గోమాతకి పశుగ్రాసం ఇవ్వండి, కుక్కకు కూడా అన్నం పెట్టండి. అంతేకాకుండా లార్డ్ శివ చాలా ప్రీతికరం. ఈరోజు స్వామికి పంచాక్షరి, లింగాష్టకము, బిల్వాష్టకము స్వామిని పూజించండి. స్వామికి వీలైతే అభిషేకం చేపించండి. ఆ కైలాసపతికి అన్ని గ్రహాలకు అధిపతి కదా. ఆంజనేయ స్వామి కూడా శని భగవాన్ ఎవరైతే మనం ప్రభావంతో ఉంటామో ఆంజనేయ స్వామికి ఈరోజు తమలపాకులతో పూజించినట్లయితే, ప్రదక్షిణాలు చేసినట్లయితే ఖచ్చితంగా ఆంజనేయ స్వామిని పూజించే వాని శని ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఆంజనేయ స్వామిని కూడా పూజించండి. సో ఖచ్చితంగా మీ మనసులో ఉండే కోరిక బలపడాలంటే, అటు ఉద్యోగమైనా, అనారోగ్యం నుంచి విముక్తి పొందాలన్నా, అనేక రకాల దీర్ఘకాల సమస్యలకి ఈరోజు చాలా ఇంపార్టెంట్. ఈరోజు వేస్ట్ చేసుకోబాకండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శనీశ్వరాయ నమః.